Hello hi, welcome to my channel Bhavani Teacher. ఇప్పుడు నేను రవ్వతో, అంటే కరాచీ కానీ లేకపోతే బొంబాయి రవ్వ అంటాం కదా, బొంబాయి రవ్వతో లేకపోతే ఉప్మా రవ్వతో నేను లడ్డు చేస్తున్నాను అనమాట. రవ్వ లడ్డు చేస్తున్నాను. దానికి కొలతలు ఏంటంటే ఒక ఫుల్ కప్పు బొంబాయి రవ్వ, తర్వాత దానికి ఒక హాఫ్ కప్పు కొబ్బరి పొడి, తర్వాత ఒక హాఫ్ కప్పు షుగర్, తర్వాత బాదం పప్పు, జీడిపప్పు, తర్వాత ఇంకా పాలు, ఒక గ్లాస్ పాలు. పాలు కాచి చల్లార్చి, అంటే కాచి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కలుపుకోవాలన్నమాట. ఒక గ్లాస్ పాలు అయితే సరిపోతాయి. నేను పాలు మరిగించిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పాలు తీసుకున్నాను. ఈ పాలు స్టవ్ మీద పెట్టుకున్నాను. స్టవ్ మీద పెట్టుకుని కాచి ఉంచుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఈ స్టవ్ ఆన్ చేసి దీనిలో మనం పాన్ వేడి చేసుకుని ఇవన్నీ వేయించుకుందాం. చూడండి, జీడిపప్పు, బాదం పప్పు చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. తర్వాత ఇది నెయ్యి, షుగరు, ఇది కొబ్బరి పొడి, ఇది ఉప్మా రవ్వ. అయితే ఈ పాన్ వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టుకుని ఫస్ట్ ఉప్మా రవ్వ వేయించుకుందాం.
ఇది దోరగా వేయించుకుందాం. ఈ ఉప్మా రవ్వ వేయించుకునేటప్పుడు కొద్దిగా మనం నెయ్యి వేసుకుని వేయించుకుందాం. ఇది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత నెయ్యి వేద్దాం. పాలైతే మరిగించుకుని రెడీ చేసుకుందాం. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఇది కొంచెం వేగింది కాబట్టి ఇప్పుడు కాస్త నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుని బాగా వేయించుకుందాం. ఇదేంటంటే కంటిన్యూస్గా కలుపుతూ వేపాలన్నమాట, లేకపోతే కొంచెం మాడిపోయే అవకాశాలు ఎక్కువ కాబట్టి రవ్వ కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇది మా పిల్లలకి చాలా ఇష్టం. మా గ్రాండ్ డాటర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి చాలా ఇష్టం రవ్వ లడ్డు అంటే. అయితే మెయిన్ క్రిస్మస్ ముందు నుండి సంక్రాంతి వెళ్ళే వరకు కూడా సాధ్యమైనంత వరకు స్వీట్ ఐటమ్సే తింటాం కదా మనం ప్రతిసారి కూడా. పిండి పదార్థాలు, వాటితో పాటు స్వీట్ అన్నమాట. ఇవి మన శరీరానికి ఈ టైంలో కావలసిన ఆహార పదార్థాలు కాబట్టి తరతరాల నుండి కూడా ఇలాగ మన పెద్దవాళ్ళు దగ్గర నుంచి కూడా ఇలాగ ఈ కాలంలో ఈ పదార్థాలు తినడం మంచిదని మనకి పండగలకి ఇవి చేసుకుంటే బాగుంటుందని ఒక సిస్టమ్ పెట్టేశారు కదా. అందుకని ఏదో ఒక రకమైన స్వీటు, పిండి పదార్థంతో కలిపిన స్వీట్ ఏదో ఒక రకమైన పదార్థం తీసుకోవాలన్నమాట. అందుకని జంతికలు, లేకపోతే ఇలాగ రవ్వ లడ్డూలు, లేకపోతే అరిసెలు, పాకుండలు, బూర్లు, గారెలు. గారె కూడా మినపప్పుకు సంబంధించింది అనమాట. అది కూడా చక్కగా మనకి ప్రోటీన్ అందుతుంది. అందుకని ఇలాగ మన పెద్దవాళ్ళు మనకి పెట్టేశారు, ఏమేమి తింటే ఆ రోజులకి మనకి హెల్త్ బాగుంటుంది అనేది వాళ్ళే చెప్పేశారనమాట. అయితే నేను తక్కువ తక్కువ ఎందుకు చేస్తానంటే, ఏదైనా మా పిల్లలు ఒక ఐటెము ఒకసారి తిన్నారంటే మళ్ళీ <clears throat> తర్వాత చాలా రోజుల వరకు అది తినరు. అందుకని ప్రతీదీ కూడా కొద్ది కొద్దిగా చేసి ఒకటి రెండు రోజుల్లో అయిపోయేలాగే చేస్తానన్నమాట. బూందీ లడ్డు కానీ ప్రతీదీని. ఇది మంచి స్మెల్ వస్తుంది. రవ్వ వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది, మనకు తెలుస్తుంది వేగిపోయింది అని. అప్పటి వరకు కూడా మనం చక్కగా వేపుకుంటూ ఉండాలి. ఇవి వేయించడానికి టైం మాత్రమే పడుతుంది తప్ప తర్వాత లడ్డూలు చుట్టుకోవడం ఈజీ. కాస్త ఓపికగా వేయించుకోవాలి. బాగా ఎంత బాగా వేగితే అంత మనకి టేస్ట్ బాగుంటుంది అన్నమాట రవ్వ లడ్డు. ఇంచుమించు అందరికీ ఇష్టమే అవుతుంది రవ్వ లడ్డు స్నాక్. చాలామంది ఎవరో కానీ ఇది వద్దు అనేవాళ్ళు ఎవరో ఉండరు అనుకుంటున్నాను నేను. మ్యాక్సిమం అందరికీ ఇష్టమే ఇది. చూడండి, చక్కగా మంచి కలర్ వచ్చింది కదా, కలర్ వచ్చింది. తర్వాత నాకు స్మెల్, మంచి స్మెల్ తెలుస్తుంది ఇక్కడ, చాలా మంచి ఫ్లేవరు. అలాగా మన్ మనకి వేయించుకునేటప్పుడు ఆ చుట్టుపక్కలకి కూడా మంచి స్మెల్ వస్తుంది. ఆ టైంలో మనం దీన్ని తీసేసుకోవాలి. ఏదైనా ఒక డిష్లోకి తీసేసుకోవాలన్నమాట. తీసుకుందాం, నేను ఒక ప్లేట్లోకి తీసుకుందాం అనుకుంటున్నాను. ఇదిగో చూడండి, దీనిలోకి తీసేస్తాను. మళ్ళీ స్టవ్కి ఈ ప్లేట్ వేడెక్కిపోద్ది. మొత్తం ఇలా తీసేసుకొని పూర్తిగా అసలు కొంచెం కూడా ఏమీ లేకుండా తీసేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఏదైనా కొంచెం పదార్థం ఉంటే మిగతాయి వేసినప్పుడు ఇది మాడిపోద్ది. అందుకని జనరల్గా అసలు ఏమీ లేకుండా పూర్తిగా తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పాన్ పెట్టేశాను. కొంచెం నెయ్యి వేద్దాం. కొంచెం నెయ్యి వేసి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. ఇవి కూడా బాగా ఇవన్నీ కూడా బాగా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. అంటే కొంచెం బాగా వేగుతున్నాయని మనకు తెలుస్తుంది. ఇలా వేపుతూ ఉంటే ఎంతవరకు వేయించాలనేది మనకు తెలుస్తుంది. చూడండి, రవ్వ చక్కటి కలర్ వచ్చింది కదా. ఇలాగ ఇవి కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఇలాగ <clears throat> చూడండి, మూడొంతులు వేగిపోయినాయి అనుకున్న తర్వాత మనం తీసుకున్న కొబ్బరి పొడి కూడా వేసేసుకోవాలి. వేసుకుని దీన్ని కూడా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకొక భాగం ఉంది కదా, ఇంకో పావు భాగం ఈ పప్పులు వేగాల్సింది ఉంది కదా, ఆ టైంలో ఈ కొబ్బరి కూడా వేగిపోతుంది అన్నమాట. కొబ్బరి ఇలా కలర్ మారుతున్న టైంలో స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసాను. ఇప్పుడు వీటిని ఇలాగా కొంచెం కదుపుతూ ఉంటే ఆ మిగిలిన కొద్ది భాగం కూడా వేగిపోతుంది. ఇలా మంచి కలర్ వచ్చేసిన తర్వాత వెంటనే ఈ పాన్లో ఉంచకుండా మనం పక్కన వేరే డిష్లో వేసేసుకోవాలి. ఎందుకంటే ఈ వేడికి ఇంకా పూర్తిగా కలర్ మారిపోద్ది కాబట్టి నేను <clears throat> ఇదిగో ఈ ప్లేట్లో వేసేసాను. ఇవన్నీ వేసేస్తున్నాను. ఇదంతా కూడా నేను ఈ కొంచెం ఒక స్పూను నెయ్యి వేసి వేయించాను అన్నమాట. అయిపోయింది. ఇలా వే వేసుకున్నాం కదా, ఇలా వేసిన తర్వాత మనం హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాం కదా, ఈ షుగర్ కూడా వేసేద్దాం. వేసేసి కొంచెం వేడిలోనే బాగా కలిపేద్దాం. అప్పుడు షుగరు కొద్దిగా మెల్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అన్నమాట, కొంచెం కరిగే అవకాశం ఉంటుంది. అందుకని ఇలా వేస్తాను. దీన్ని కలుపుతాను. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదా, ఈ పాలు వేసుకొని కొంచెం కలుపుకుందాం. కొంచెం వేడిగా ఉంది, కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుందాం. మనం ఇలా కలిపేటప్పుడు కొంచెం ముద్దలా అయ్యే వరకు మనం కొంచెం వేసుకుందాం. ఎలా అంటే మనకు ముద్దలా తెలిసిపోద్ది.
అంటే చేతితో కలుపుకోవచ్చు కానీ కొంచెం వేడిగా ఉంది, నేను ఎక్కువ వేడి పట్టలేను. ఇంకా కొద్దిగా వేస్తే బాగుంటాయి పాలు. ఓకే, ఇది బాగా కలిపి ఉండలు చేద్దాం. మనం పాలు వేసి ఎంతవరకు కలపాలంటే చూడండి, ఇలా అయ్యే వరకు కలపాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలాగా చక్కగా లడ్డూలు చేసుకుని ఒక చోట పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉండే రవ్వ లడ్డు రెడీ అవుతుంది. నేను మొత్తం చేసి చూపిస్తాను, ఓకేనా? ఒక కప్పు రవ్వకి నేను తీసుకున్న కప్పుతో ఒక కప్పు రవ్వకి ఇన్ని వచ్చాయన్నమాట రవ్వ లడ్డు.